కోట్ల విలువ చేసే అరుదైన ఉంగరాన్ని కోడలికి కానుకగా ఇస్తూ ఇకపైన బాధ్యతలన్నీ నీవేమ్మా అంటూ అక్కినేని నాగార్జున ఎమోషనల్. ఇక తండ్రి బట్టల్ని ధరిస్తూ నిశ్చితార్థంలో ఎంతో స్పెషల్గా శోభితతో జరుపుకుంటూ మరింత బ్యూటిఫుల్ మూమెంట్ని గ్యాదర్ చేస్తూ వచ్చేసిన నాగ చైతన్య. అందరికీ తెలిసిన విషయమే, సమంత నాగ చైతన్య డివోర్స్ తర్వాత మొదటిసారిగా శోభితతో కలిసి వస్తున్న రూమర్స్ అన్నింటినీ నిజం చేస్తూ ఈ ఆగస్ట్ 8న ఎంతో ఘనంగా అయితే సెలబ్రేషన్స్ జరుపుకుంటూ నిశ్చితార్థంతో అందరికీ షాక్ ఇచ్చారు. ఆ ఫొటోస్ అన్ని నెట్టింట వైరల్గా మారుతూ ఉండగా శోభితకి అక్కినేని కుటుంబం నుండి వస్తున్న ప్రేమ అంతా ఇంత కాదని చెప్పుకోవచ్చు. వారసత్వంగా వస్తున్న ఘనతలన్నీ శోభితకి అందిస్తూ ఆఖరికి అరుదైన కోట్లు విలువ చేసే ఉంగరాన్ని సైతం నాగచైతన్య చేతుల మీదుగా శోభితకి అందించడం, ఇలా ఎంగేజ్మెంట్ని కూడా ఎంతో స్పెషల్గా నాగార్జున స్వయాన జరుపుతూ వచ్చేశారు. ఆఖరికి వీరిద్దరు ఎంగేజ్మెంట్ విషయాన్ని కూడా సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేస్తూ వచ్చేశారు నాగార్జున. ఇలా కొడుకు ఆనందం కోసం ఏదైనా చేయడానికి సిద్ధమే అంటూ ఈరోజు అక్కినేని నాగార్జున చూపించిన ప్రేమకి నెటిజన్స్ అంతా ఫిదా అవుతూ వస్తున్నారు సోషల్ మీడియాలో.